ఇదిగోండి, అందరూ చాలా ఇష్టంగా తినే పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. ఇలా టమాటో కెచప్ పెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఈ ప్రాసెస్ ఎట్లా చేసానో మీకు చూపిస్తాను, ఓకేనా? వీడియోలోకి వచ్చేయండి. అట్లాగే ఆలుతోటి మంచి స్నాక్ ఐటెం చేశానండి. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది కూడా చక్కగా టమాటో కెచప్ పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఉట్టిగా కూడా తినేవచ్చండి, మన ఇష్టం అన్నమాట. ఓకే, ఈ ప్రాసెస్ కూడా ఎట్లా చేస్తానో మీకు అన్ని స్టెప్ బై స్టెప్ అన్ని వివరంగా చూపిస్తానండి. వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఈవినింగ్ స్నాక్స్ కోసం రెండు బంగాళదుంపలు తీసుకున్నా. ఇవి కుక్కర్లో వేసి ఉడకబెడదామండి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు. ఓకే, ఇది పెద్దగా ఉందని రెండు ముక్కలుగా కట్ చేశానండి. కుక్కర్లో వేసి ఉడకబెడదాం. టూ విజిల్స్ రానిద్దామండి. కుక్కర్లో వేసాం కదా, ఉడిపోయినాయండి. ఈ పొట్టు తీసేద్దాం. ఇదిగోండి, ఇలా పొట్టు తీసి తురిమే తీసుకున్నా, దీంతో ఇలా తురిమేద్దామండి. ఇదిగోండి, ఈ విధంగా తీసేద్దామండి. ఓకేనా? ఈ విధంగా తురిమేద్దాం. లోకి ఇదిగోండి, ఒక చిన్న కప్పుడు అటుకులు తీసుకున్నా. ఇవి వాష్ చేసుకుందాం. వాటర్ వేసి కడిగేసి నీళ్ళు వంపేద్దామండి. శుభ్రంగా వాష్ చేసాను. వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. ఓకేనా? ఇదిగోండి, ఒక ఫైవ్ మినిట్స్లో నానిపోయినాయి. ఇవి కూడా వాటర్ వంపేద్దాం. ఓకే, నేను ఇట్లా పిండి అటుకుల్ని ఈ బంగాళదుంప పీల్ ఇది తురుముకున్నాం కదా, దాంట్లో వేసేద్దామండి. ఇదిగోండి, చిన్న మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరుక్కున్నా, ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగాను, కొత్తిమీర అండి. ఇవి కూడా వేసేద్దాం దీంట్లో. ఒక టీ స్పూన్ జీలకర్ర వేద్దామండి, మంచి టేస్ట్ కోసం. ఓకే, స్పైసీ కోసం కొంచెం చిన్న టీ స్పూన్లో నాలుగో వంతు కారం వేద్దాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, సరిపోతాయండి ఇంకా. అట్లాగే రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి.
ఇప్పుడు ఇదంతా కలిపేద్దామండి. చాలా ఇలా ఫింగర్స్తో కలిపేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మన పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇట్లాంటి ఆలుతోటి స్నాక్స్ చాలా ఇష్టపడతారు కదా. అసలు ఆలు అంటేనే, బంగాళదుంప అంటేనే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇదంతా ఇలా కలిపేద్దామండి. ఇదిగోండి, ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మనం ఇదంతా కలిపెట్టుకున్నాం కదా బంగాళదుంప. మూడు బంగాళదుంప స్నాక్స్ కోసం ఇదిగోండి, ఇవి చిన్న చిన్న ఉండలుగా తీసుకున్నా. ఆయిల్లో డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పక్కన పెట్టాను. ఇదిగోండి, అన్నీ ఏ విధంగా చేస్తామట. ఇప్పుడు ఈ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసాను, ఫ్రై చేసేద్దామండి. కాగిపోయింది, వేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేద్దామండి. ఇవి అప్పుడే తిప్పకూడదు అనమాట, కాసేపు ఆగి తిప్పుదాం. ఓకే, ఇదిగోండి తిరిగేద్దామండి. ఇవి కాస్త స్లోగా ఇదే ఫ్లేమ్లో అవ్వాలన్నమాట. మరీ ఎక్కువ ఫ్లేమ్లో అయినా కుక్ అవ్వమాట, మంచిగా క్రిస్పీగా రావు. ఓకేనండి, అలా స్లోగా కాస్త ఒక ఫైవ్ మినిట్స్ ఇలా తిరగాయన్నమాట. ఓకే, ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోయి ఇంకా ఒక్క నిమిషం కొంచెం కలర్ పెరిగే వరకు ఉంచుదామండి, అప్పుడు ఇంకా బాగుంటాయి. కలర్ పెరిగినాయండి, ఇలా చాలు అన్నమాట. ఇదిగోండి, ఈ కలర్ వస్తే చాలు, తీసేద్దాం. ఓకే, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, ఇవి వేసిన వేసినట్టే ఉంది. ఓకేనా అండి, మిగిలినవి కూడా వేసేద్దాం. ఇదిగోండి, ఈ మూడు ఆలుగడ్డలతో ఈరోజు చిన్నపిల్లల దగ్గర నుండి ముసలోళ్ళ వరకు ఇష్టపడే ఫ్రెంచ్ ఫ్రైస్ అండి చేసేద్దాం. ఫస్ట్ ఈ బంగాళదుంప తురిమేద్దామండి. తొక్క శుభ్రంగా తురిమేసుకుందాం. ఇట్లా ఫీల్ చేసేద్దాం. ఇవి ఇలాగ ఫీల్ తీస్తానండి. ఇవి చక్కగా కట్ చేద్దాం. ఈ సైడ్లు తీసేవాలి. ఇవి తీసేవాలి.
ఈ విధంగా కట్ చేద్దాం. సైడ్లు తీసేసి ఇట్లా నీట్గా వచ్చేటట్టు కట్ చేద్దాం. వెజ్ సమానంగా ఉండాలి కదా వీటికి. ఇదిగోండి అన్నీ ఇట్లాగా కట్ చేసుకున్నా. ఓకేనా? వీటి ప్రాసెస్ చూపించేస్తారండి. మనకి ఎప్పుడైనా పెద్ద సైజు కాస్త పెద్దగా, అదే బంగాళదుంప పెద్దగా ఉంటే ఇట్లా వస్తాయన్నమాట అండి. ఓకేనా? ఈ విధంగా అన్నీ కట్ చేసాం. ప్రాసెస్ అంతా చూపిస్తారండి. ఇదిగోండి ఒక గిన్నెలో వేసి ఒక గ్లాసు రెండు గ్లాసులు వాటర్ వేద్దామండి. రెండు గ్లాసులు వాటర్ వేసి బాయిల్ అవ్వనిద్దాం. స్టవ్ వెలిగిద్దాం. ఇంట్లోనే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటాయండి, పిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇష్టం లేనివాడు ఎవరు ఉండరు, దానికోసం అన్నమాట. ఓకేనా? కొంచెం సాల్ట్ వేద్దాం, కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసి బాయిల్ అవ్వనిద్దాం. ఓకే, ఇదిగోండి మనం ఫ్రెంచ్ ఫ్రైస్కి ప్రిపేర్ చేస్తున్నాం కదా. ఎందుకండి ఇవి కాస్త బాయిల్ అవుతూ ఉన్నాయి, కొంచెం మెత్తపడితే చాలండి, సరిపోతే ఎలాగ చూపించండి. ఎందుకంటే ఒక చిన్న నిమ్మకాయ చెక్క, అంటే కలర్ మారకుండా ఉండడం కోసం ఒక నాలుగు డ్రాప్స్ పిండేసాను. ఓకే, ఇట్లా వేయటం వల్ల ఈ చెక్క వైట్గా ఉంటాయండి, ఇవి కలర్ మారమాట. ఇంకా అయిపోయినాయండి. స్టవ్ కట్టేసి వాటర్ ఫిల్టర్ చేసేద్దాం. ఓకే, తర్వాత వాటర్ తీసేద్దాం. వాటర్ అన్నీ చక్కగా ఫిల్టర్ అయిపోయినాయి కదా, ఇట్లాగా డ్రైగా అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేద్దామండి. ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసాం కాబట్టి కొంచెం వేద్దాం, ఎక్కువ కాకుండా. అట్లాగే ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేద్దామండి, అంతే చాలు అన్నమాట. ఇట్లా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం.
ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఈ ఫ్రై చేసేద్దామండి. ఆయిల్ వేడెక్కింది, ఫ్రెంచ్ ఫ్రైస్ వేసేద్దామండి. ఓకే, అక్కడక్కడ వేసేద్దాం. సగం వేసాను, ఇట్లా బాయిల్ చేసేద్దాం, ఫ్రై చేసేద్దాం. అయిపోయినాయి, అయిపోయినాయి తీసేసి మిగతా కూడా వేసేద్దాం అండి. మిగిలినవి కూడా వేసేద్దామండి. కొంచెం నేను కొంచెం క్రిస్పీగా ఉండాలని కొంచెం కలర్ ఇట్లా రానిచ్చామాట. కొంచెం లైట్ బ్రౌన్ క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇట్లా
ఇంకా కొంచెం.
కొంచెం క్రిస్పీగా రావాలని ఈ కలర్ వచ్చే వరకు ఉంచానండి నేను. మనకి ఎంత క్రిస్పీగా వద్దనుకుంటే ఇంకా కొంచెం లైట్ కలర్లో ఉండాలని తీసేవచ్చు అనమాట. మిగతా కూడా వేసేద్దామండి. ఓకే.